గూడూరు పట్టణంలోని రూరల్ మరియు వన్ టౌన్ పోలీస్ స్టేషన్ లను తిరుపతి జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు ఆకస్మిక తనిఖీ చేశారు. రికార్డులను పరిశీలించారు. సిబ్బందికి పలు సూచనలు తెలియజేశారు. పెండింగ్ కేసులను అడిగి తెలుసుకున్నారు. ఎస్పీ హర్షవర్ధన్ రాజు మాట్లాడుతూ జిల్లా ఎస్పీగా వచ్చిన తర్వాత విజిబుల్ పోలీసుపై ప్రత్యేక దృష్టి పెట్టడం జరిగిందని, ప్రజలతో పోలీసులు స్నేహపూర్వకంగా ఉంటూ వారి సమస్యలను తెలుసుకోవాలని సిబ్బందికి సూచనలు ఇచ్చామని తెలిపారు. పల్లె నిద్ర, ఓపెన్ డ్రింకింగ్ ప్రాంతాల్లో క్లీనింగ్, మరలా డ్రింకింగ్ జరగకుండా చర్యలు తీసుకున్నామని, గంజాయి విక్రయాలు జరగకుండా ప్రత్యేక నిఘా ఉంచామని వెల్లడించారు. రౌడీ షీటర్ శ్రీకాంత్ గూడూరు ప్రాంతానికి చెందిన వ్యక్తి కాబట్టి ఇక్కడ అతని అనుచరులపై నిఘా ఉంచామని, కొంతమందికి కౌన్సిలింగ్ ఇచ్చామని తెలిపారు. దొంగతనాలు ఎక్కువగా జరుగుతున్నాయని ఫిర్యాదులు వచ్చాయని, చోరీలు జరగకుండా చర్యలు తీసుకుంటామని అన్నారు. ఎస్పీ వెంట గూడూరు డీఎస్పీ గీతాకుమారి, సీఐ కిషోర్ బాబు, ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది ఉన్నారు.
Then other petition enquiry ఉంది, టిడ్కో టిడ్కో హౌసెస్ దగ్గర ఓపీ పెట్టేసారు. కంటిన్యూగా మార్నింగ్ ఒక షిఫ్ట్, ఈవినింగ్ ఒక షిఫ్ట్ ఉండేటట్టు. మిగతా వాటికి కూడా మీరు ఇక్కడ ప్రాపర్గా మీరు చేయాల్సిన అవసరం ఉంది. మీరే Two years నుంచి ఏం వర్క్ చేస్తావు?
Two months, two years sir.
రిసెప్షన్ రికార్డ్స్ మెయింటైన్ చేస్తున్నావు. అన్ని రికార్డ్స్ అప్డేట్ వేరే ఏమన్నా ఎందుకు అలా చేస్తున్నావు? నువ్వు వెరైటీ షూస్ వేస్తున్నావు, వాళ్ళు వెరైటీ షూస్ వేస్తున్నారు. ఏంది ఎవడు ఇష్టానుసారంగా వాడు వేసుకుని తిరుగుతున్నారు కిషోర్? ఏనా
ఫ్యాన్ ఫ్యాన్ తీసుకున్నా.
పోలేరమ్మ అమ్మవారి జాతరకు సంబంధించి రేపు ఏడవ తేదీ నుంచి మనకు పదకొండవ తేదీ దాకా ఈ జాతరకు సంబంధించిన ఏర్పాట్లు చూడటానికి అని చెప్పి వెంకటగిరికి వెళ్ళడం జరిగింది. సో అక్కడి నుంచి గూడూరు టౌన్లో ఉన్నటువంటి police stations, rural police station అన్నీ కూడా ఒకసారి డిఎస్పీ గారితో పాటు తనిఖీ చేసి ఒకసారి స్టేషన్స్ పనితీరు ఎలా ఉంది, ఆఫీసర్స్ ఏదైతే ప్రయారిటీస్ ఉన్నాయో ఆ ప్రయారిటీస్ ప్రకారం వర్క్ చేస్తున్నారా లేదా అనే దాని మీద ఈరోజు స్టేషన్కి రావడం జరిగింది. సో దాంట్లో భాగంగా ఇప్పుడు rural, then next one town, two town police station, అట్లాగే వాకాడు అవి కూడా చూసుకొని పోతాం. అయితే నేను జిల్లా ఎస్పీగా ఛార్జ్ తీసుకున్న తర్వాత విజిబుల్ పోలీసింగ్ మీద ఎక్కువగా దృష్టి పెట్టడం జరిగింది. సో పలు అంశాలపైన మా పోలీసు సిబ్బంది ఆఫీసర్స్తో సహా అందరూ కూడా ప్రజలకి అందుబాటులో ఉంటూ, బయట ఎక్కువగా తిరుగుతూ, ప్రజల సమస్యల్ని తెలుసుకుంటూ, వాళ్ళకి మేము ఉన్నాము అని భరోసా ఇచ్చే విధంగా ఉండాలనేది వాళ్ళకి చెప్పడం జరిగింది. సో దాంట్లో భాగంగా పలు కార్యక్రమాలు చేయడం జరిగింది. పల్లె నిద్ర కార్యక్రమాలు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి పార్క్ I mean walking కోసం వచ్చేటటువంటి ఎల్డర్స్ తోటి మా వాళ్ళు వెళ్ళి మాట్లాడేది కావచ్చు. తర్వాత నైట్ టైము ఏరియాలో ఎక్కువ విజిబుల్గా ఉంటూ ఏదైతే సస్పీషియస్గా పర్సన్స్ ఉన్నారో వాళ్ళని తీసుకొని వచ్చి వాళ్ళ ఫింగర్ ప్రింట్స్ని కలెక్ట్ చేసే విధంగా కావచ్చు. తర్వాత తాగుబోతులు, బయట తాగుబోతులు ఉండేటువంటి ప్రదేశాలు అవన్నీ చూసుకొని వాటిని శుభ్రం చేసేటటువంటి ఇది కావచ్చు. అట్లాగే గాంజా దానికి సంబంధించి కూడా ఎక్కడైనా అటువంటి స్థావరాలు ఉంటే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ మీద గట్టిగా మనము ఎన్ఫోర్స్మెంట్ కావచ్చు. ఇట్లా పలు అంశాలపైన మా వాళ్ళకి ఎప్పటికప్పుడు సిబ్బందికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం జరుగుతూ ఉండే. సో దానికి సంబంధించి కూడా మా సిబ్బంది కూడా దానికి తదనుగుణంగా ఎన్ఫోర్స్మెంట్ చేసుకుంటూ వస్తున్నారు. ఇంకా ఇంప్రూవ్ కావాల్సినటువంటి అవసరం ఉందనేది మా భావన. ఎందుకంటే ఎప్పుడు కూడా మనకు ఇంప్రూవ్ అయ్యేదానికి అవకాశం ఉంటూనే ఉంటుంది. కాబట్టి ఇంకా వాళ్ళు వాళ్ళ పనితీరు ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి మా భావన. అట్లాగే ఈ ప్రాపర్టీ అఫెన్సెస్ అక్కడక్కడ మనకు అంతకుముందు కూడా కంప్లైంట్స్ ఉండే, టౌన్లో బైక్స్ పోతున్నాయి, దాని మీద తగినంత ఇది లేదు అనే చిన్న ఇది కూడా ఇంతవరకు కూడా పత్రికలో రావడం చూశాను నేను. సో దానికి సంబంధించి కూడా మా అధికారులకి కొంచెం ఈ ప్రాపర్టీ అఫెన్సెస్ మీద ఎక్కువ శ్రద్ధ పెట్టాలి, ప్రాపర్టీ కేసెస్ డిటెక్ట్ చేయాలి. ఈ ఎవరైతే అఫెండర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేసి వాళ్ళు తీసుకొని వచ్చి మనకు నేరాలు నియంత్రించే విధంగా పని చేయాలని చెప్పి వాళ్ళకి సూచించడం అయింది. దాని మీద ఇంకా బాగా మెరుగ్గా పని చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో మనకు ఇక్కడ రిజిస్టర్డ్ కేసెస్ కానీ ఈ మనకు లేవు యాక్చువల్లీ. సో వాళ్ళ యాక్టివిటీ అంతా మీకు తెలిసిన విషయమే. ప్రధానంగా అంతా కూడా ఉంది. అయితే అతను ఇక్కడ సంబంధించిన వ్యక్తి కాబట్టి అతని మీద మనం నిఘా పెట్టాల్సిన అవసరం ఉంది. అతనికి సంబంధించిన కొంతమంది వ్యక్తుల మీద కూడా మనం నిఘా పెట్టాం. వాళ్ళు ఇక్కడ ఇన్వాల్వ్ అయినటువంటి కొన్ని కేసెస్ కూడా ఉన్నాయి, లేకపోలేదు. ఆ కేసెస్ అన్నింటిలో కూడా రకరకాల ఛార్జ్ షీట్లు కావటం, పీటీలో ఉండటం చేయటము. ఈ మధ్య కాలంలో మనకి ఇది వీళ్ళ గురించి, వీళ్ళ యాక్టివిటీ గురించి మనకు మనకు తెలిసిన వెంటనే వీళ్ళందరినీ కూడా తీసుకొని వచ్చి కౌన్సిలింగ్ చేయటము, చాలామందిని బైండ్ అవుట్ చేయటము, చాలామంది కేసెస్లో పంపించడము, మనం చేయాల్సినటువంటి ఎన్ఫోర్స్మెంట్ వర్క్ చేస్తున్నాము గట్టిగా. రానున్న రోజుల్లో ఇక్కడ మనకు అటువంటి యాక్టివిటీస్ ఏం లేకుండా మనము గట్టిగా చర్యలు తీసుకుంటున్నాము. వీళ్ళకి డ్యూటీస్.